అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర, దాదాపు 18 నెలలు పూర్తయింది. సో ఈ సంవత్సరంన్నరలో వైసీపీ ఏమీ బలపడిందని చెప్పలేము, కూటమి మాత్రం బలహీనపడింది. అక్కడక్కడ కూటమి బలహీనపడింది, కానీ వైసీపీకి ఆ పార్టీ పరంగా బలపడిందంటూ ఏమీ లేదు. కూటమి మీద కొన్ని వర్గాల్లో వ్యతిరేకత ఉంది, కొన్ని ప్రాంతాల్లో వ్యతిరేకత ఉంది, కొన్ని వర్గాల్లో అండ్ కొన్ని ప్రాంతాల్లో వ్యతిరేకత ఉంది. కాబట్టి 2024 ఎన్నికల్లో విపరీతమైన గాలి కారణంగా, వేవ్ కారణంగా, వన్ సైడ్ వేవ్ కారణంగా 164 కొట్టగలిగారు. మేబీ వచ్చే ఎన్నికల్లో 164 అయితే రావు, అవి 130కి పడతాయా, 140కి పడతాయా, 120కి పడతాయా, ఏం జరుగుద్ది అనేది చెప్పలేం. అధికారం నిలబెట్టుకుంటారా లేదా కూడా చెప్పలేం. ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కాబట్టి అక్కడక్కడ దాన్ని వైసీపీ వాళ్ళు తమకు అనుకూలంగా మార్చుకుంటే, వాళ్ళ విధానాలు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ ఫేక్ రాజకీయాలు, వాళ్ళ అబద్ధపు రాజకీయాలు మార్చుకుంటే ఖచ్చితంగా వాళ్ళకు రియాలిటీ షోల నుంచి బయటకు వచ్చి వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకుంటే, ఎందుకు ఓడిపోయామనేది తెలుసుకొని జనంలోకి వెళ్ళి పాలిటిక్స్ చేస్తే, వాళ్ళ పాలిటిక్స్లో అకౌంటబిలిటీ అండ్ ట్రాన్స్పరెన్సీ ఉంటే మేబీ ఏదైనా జరగవచ్చు. అందుకే ఇప్పుడు ఇంటర్నల్ అంశం ఏంటంటే, పర్టికులర్గా కొన్ని ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు అండ్ ఈవెన్ కొంతమంది క్యాబినెట్లో ఉన్న వాళ్ళు కూడా వైసీపీలో ముఖ్య నాయకులతో టచ్లోకి ఉంటున్నారు, టచ్లోకి వెళ్తున్నారు అనేది ఒక అంశం. మేబీ ఇది అంటే కన్ఫామ్గా చెప్పలేము, ఇది పొలిటికల్ సర్కిల్స్లో ఆ పార్టీ ఉన్నత స్థాయి వర్గాల్లో ఒక గాసిప్ మాత్రమే. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఉన్న ఒక ఇద్దరు మంత్రులు వైసీపీ నాయకులతో టచ్లోకి వెళ్ళారని, ముఖ్యమైన నాయకులతో టచ్లోకి వెళ్ళారని, అంటే రకరకాలు. ఇక టచ్లోకి వెళ్ళారు అంటే ఏది పార్టీ మారిపోతారని చెప్పలేం. ఆ పార్టీలో ఇంటర్నల్ వ్యవహారాలు ఎలా ఉన్నాయి, అసలు ఆ పార్టీ ఏమనుకుంటున్నారు. ఈ మధ్య వైసీపీలో రెండు సర్వేలు చేయించారు, ఇంటర్నల్గా రెండు సర్వేలు చేయించారు. ఒకటి నేషనల్ మీడియా ఏజెన్సీతో ఒకటి, అండ్ మరొకటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న సెఫాలిస్ట్ ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా రెండు సర్వేలు చేయించారు. ఆ రెండు సర్వేల్లో కూడా వాళ్ళ కామన్ రిపోర్ట్ ఒకటి వచ్చింది. 35 సీట్లలో ప్రస్తుతానికి వైసీపీ బలంగా ఉంది, గెలుపు అవకాశాలు బాగానే ఉన్నాయి 35+ సీట్లలోని. అంటే పర్లా, ఈ ఏడాదిన్నరలో వాళ్ళకి 24 సీట్లు కలిసి వచ్చినట్టే, 24 సీట్లలో బలం వచ్చినట్టే. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో అయితే మాత్రం గత ఎన్నికల్లో 7 వచ్చాయి కదా, మొత్తం 52 అక్కడ. సో ఇప్పుడు ఒక 15 నుంచి 20 స్థానాల వరకు వైసీపీ పుంజుకుంది, వైసీపీకి అవకాశాలు మెరుగాయి అన్నమాట. కాబట్టి ఆ ప్రాంతాల్లో కొంతమంది మంత్రులు ఆల్రెడీ వైసీపీ ముఖ్య నాయకులతో టచ్లోకి వెళ్ళారని, ఎన్నికల టైం దగ్గరకు వచ్చే కొద్దీ, అంటే ఇంకొక 2.5-3 సంవత్సరాల తర్వాత కాస్త అంటే వాళ్ళ ముందు జాగ్రత్తల్లో ఉన్నారనేది మాత్రం ప్రచారం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే అక్కడ శరవేగంగా జరుగుతున్న రాజకీయ పరిణామాలు అదొకటి ఉంటే, మరోవైపు కూడా అంటే రాజకీయాల్లో ఎలా ఉంటుందంటే అక్కడక్కడ రాజకీయాలు ప్రత్యర్థులు వ్యక్తిగతంగా కూడా ప్రత్యర్థులుగా ఉంటారు. వ్యక్తిగతంగా కక్షలు, కక్ష సాధింపులు, ప్రతీకారాలు, పగలతో రగిలిపోతారు. కానీ కొన్ని చోట్ల చాలా ఫ్రెండ్లీ పాలిటిక్స్ చేస్తారు, చాలా ఫ్రెండ్లీగా ఓపెన్గా మాట్లాడుకుంటారు. మేము అధికారంలో ఉన్నప్పుడు నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాం, నువ్వు అధికారంలోకి వచ్చాక మమ్మల్ని జాగ్రత్తగా చూసుకో. శ్రీకాకుళం జిల్లాలో ఇటువంటి బాగా జరుగుతాయి, అండ్ ప్రకాశం జిల్లాలో కూడా ఇటువంటివి బాగా జరుగుతాయి. పెద్దగా ఈ జిల్లాల్లో, అంటే నేను ఈ రెండు జిల్లాలు బాగా స్టడీ చేసినాను కాబట్టి చెప్తున్నాను, ఈ రెండు జిల్లాల్లో అంత రిస్క్ తీసుకోరు. ఎవరు అధికారంలో ఉన్నా సరే వాళ్ళ ప్రత్యర్థుల్ని జాగ్రత్తగానే చూసుకుంటారు చాలా చోట్ల. మరీ వ్యక్తిగతంగా డెప్త్గా వెళ్ళిపోరు, ఒంటికి పూసేసుకోరు, రాజకీయ పగని ప్రతీకారాలని ఒళ్ళంతా పూసుకోరు అనమాట. చాలా జాగ్రత్తగా సేఫ్ జోన్లో ఉంటారు. ఈవెన్ విజయనగరం జిల్లాలో కూడా అంతే. సో ఇప్పుడు ఇక్కడ ఈ కమ్యూనిటీ పరంగా అండ్ ఈ ఫ్రెండ్లీతో, ఈ ఫ్రెండ్షిప్తో కొన్ని చోట్ల ఆఫ్ the record చర్చలు జరుగుతున్నాయి ఆ రెండు పార్టీల నాయకుల మధ్య. ఇందులో కొంతమంది మంత్రులకు, వైసీపీలో ముఖ్య నాయకులకు మాట్లాడుకోవడం, సో రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయనేది వాళ్ళ వాళ్ళు ఆఫ్ the record కొన్ని మాట్లాడుకోవడం, అండ్ వైసీపీలో ఉన్న ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు కొంతమంది టీడీపీ మంత్రులతో టచ్లోకి వచ్చి వాళ్ళతో మాట్లాడడం, సో అవసరమైతే వాళ్ళు పార్టీ మారడానికి కూడా ఒక నలుగురు ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉండడం, ఇలా రకరకాల అంతర్గత అంశాలు జరుగుతున్నాయి అన్నమాట. సో అంటే కొంచెం ఆసక్తికరంగా జరుగుతుంది ఇంటర్నల్ సర్కిల్స్లో ఈ టాక్ అయితే మాత్రం చాలా ఆసక్తికరంగా ఉంది. వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఎవరు సేఫ్లో వాళ్ళు ఉందాము, మనం ఎక్కువ రిస్క్ తీసుకోవద్దు, ఎందుకంటే పై స్థాయిలో రాజకీయాలు బాలేవు. జగన్మోహన్ రెడ్డి గారు రేపు పొద్దున్న అధికారంలోకి వస్తే ఎలా టీడీపీ వాళ్ళని ఏ విధంగా చూస్తారు, ఎంత ఇచ్చేస్తారు అనేది కూడా ఊహించలేం. ఎందుకంటే వైసీపీ కార్యకర్తలు రెచ్చిపోతున్నారు, రప్ప రప్ప అంటున్నారు, గంగమ్మతల్లి జాతరకు బలిస్తామంటున్నారు, అభిషేకాలు మామూలుగా బెదిరించట్ల. ఓడిపోయి 1.5 సంవత్సరంలోనే ఇంతగా బెదిరిస్తున్నారంటే రేపు పొద్దున పొరపాటున పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళు ఏ స్థాయికి వెళ్తారనేది ఊహించడం కూడా కష్టం. కాబట్టి ఆ భయం కూటమి కార్యకర్తల్లో ఉందో లేదో తెలియదు, కానీ కూటమి నాయకులు కొంతమందిలో మాత్రం ఉందన్నమాట. అందుకే జాగ్రత్త పడుతున్నారనేది పొలిటికల్ సర్కిల్స్లో టాక్. Thank you. So content చివరి వరకు చూశారు కదా, చివరి వరకు చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. దానికి సంబంధం లేకుండా ఒక్క 1 minute promotion అండి. laddupallem.com అని చూడండి ఒకసారి, మీరు ఆ వెబ్సైట్ విజిట్ చేయండి, laddupallem.com website visit చేయండి. లేదా 99978399994 ఆ నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్ చేసి మెనూ తెప్పించుకోండి. వీళ్ళ దగ్గర ఉన్న ఆర్గానిక్ బేస్డ్ మంచి హెల్దీ ఫుడ్ ప్రొడక్ట్స్, వీళ్ళ దగ్గర ఒక 21 రకాల లడ్డూలు ఉంటాయి, మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి. అంటే మిల్లెట్స్ రాగి, సజ్జ, జొన్న, కొర్ర, వాటితో లడ్డూలు చేస్తారు అండ్ హాట్ స్నాక్స్ చేస్తారు. Nuts, dry fruits and seeds, అంటే అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, మల్టీ సీడ్స్, మఖానా, వీటితో లడ్డూలు చేస్తారు. మంచి హెల్దీ అండ్ టేస్టీ ప్రొడక్ట్స్ ఇవన్నీ కూడా డిఫరెంట్ భిన్నమైన ఫుడ్ ప్రొడక్ట్స్ అన్నమాట. హోమ్ మేడ్, ఇంట్లోనే ఒక 15-20 మంది మహిళలు కలిపి ఇంట్లోనే తయారు చేసి ఈ కామర్స్ ఆన్లైన్లో అమ్ముతున్నారు. అలాగే వీళ్ళ దగ్గర veg and non veg pickles ఉన్నాయి, రకరకాల కారపొళ్ళు ఉన్నాయి, కస్టమైజ్డ్ ప్రోడక్ట్స్ చాలా ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ షిప్పింగ్ ఉంది. చాలామంది మన సబ్స్క్రైబర్స్ మోర్ దాన్ 95% కొంటున్నారు, పాజిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు. Thank you.